నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో రాష్ట్ర ధర్నా చౌక్లో డిసెంబర్ 16న ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు వేలాది మందిలో ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరుల సమక్షంలో మీరు మాట్లాడిన మాటలను ఈరోజు ఈ ప్రభుత్వం సాక్ష్యం మీరు అడిగారంటే మిమ్మలను ఎలాగ నమ్మాలి? ఇప్పటికైనా ఈ ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది. వెంటనే వివోఏల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. 5 నెలల బకాయి వేతనాలు చెల్లించాలి. లాంగ్ పెండింగ్ వేతనాలు చెల్లించాలి. కోర్టు ఉత్తర్వులు స్టే అమలు చేయాలి. రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలి. నిబంధనలకు విరుద్ధంగా తొలగించిన వివోఏలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. ఆన్లైన్ సైట్లో మార్పులు చేయాలి. మహిళా మూర్ఖులలో బలవంతపు సరుకులు కొనుగోలు ఆపాలి. 10 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు, మహిళలు ధర్నాలో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందుకని వివోఏని బలి పశువులు చేసే పద్ధతి మానేయండి. వివోఏ యొక్క వేతనాలు పెంచండి. వాళ్ళతో శ్రమ ఎలా చేయించుకోవాలో, ఎలా పొదుపు మహిళల్ని అభివృద్ధి చేయడానికి ఏం చేయాలో మీరు ఆలోచించే పని చేయండి. ఆ రకంగా చేస్తేనే సమస్య పరిష్కారం. ఉదయం నుంచి ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు, మేము ఇచ్చిన హామీని నెరవేర్తామని మేము చెప్పలేదు కదండి, మరి మీరు ఎందుకండి ధర్నా పెట్టారని అడుగుతా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, మేము ధర్నా చేయదలుచుకోలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈ రోజు ధర్నా అనేది మేము చేయదలుచుకోలేదు, కానీ చేయాల్సిన పరిస్థితులకి మీరే మమ్మల్ని నెట్టారు అని చెప్పదలుచుకున్నాం. ఆగస్టు 3వ తేదీన ముఖ్యమంత్రి గారిని కలిసాం, అక్టోబర్ 30వ తేదీన ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఈ రెండు సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు మీ సర్కార్ని రద్దు చేస్తామమ్మా అని చెప్పారు. ఆ తర్వాత జరిగినటువంటి విజయనగరం జిల్లాలో జడ్పీ మీటింగ్ జరిగిన సందర్భంగా మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు ఆయన ప్రకటన చేశారు. మధ్యలో గ్రేడింగ్ విధానం తీసుకొచ్చారు. ఈ ఇచ్చే 80,000 రూపాయలంట మనకి ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదంట. ఈ 80,000 రూపాయలు ఎక్కడ ఆగుతున్నాయి, ఎవరు తింటున్నారు, ఏం చేస్తున్నారు, పని చేయడం కోసం కదా మీరు 8,000 తీసుకున్న వాళ్ళే ఎంత బాధ్యత ఉంటే నెలకి 25,000, 50,000, లక్ష రూపాయలు కార్లు వేసుకొని తిరుగుతున్నారే. మరి మీరు మొత్తం పొదుపు మహిళల సొమ్ముతో తిరుగుతా ఉన్నారు. మరి మీకెంత బాధ్యత ఉండాలని అడుగుతా ఉన్నారు. అందుకని వివోఏని బలి పశువులు చేసే పద్ధతి మానేయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.